Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ధర కూడా చాలా రీజన్గా చెప్పినారు. సో ఆయనకుండే సమస్య వల్ల ఆయన తీసేయాలనుకుంటున్నారు, అంటే లేబర్ ప్రాబ్లం. దీంట్లో నైంటీ నైన్ పర్సెంట్ ఫామ్లు ఎత్తేస్తున్నారు, తీసేస్తున్నారంటే నైంటీ పర్సెంట్ కారణం లేబర్ వల్లే అవుతుంది. సో అలాంటి ప్రాబ్లమే ఈయనకు వచ్చింది. సో లేబర్ ప్రాబ్లం వల్ల ఇది అమ్మేయాలనుకుంటున్నారు. సో ధర చాలా రీజన్గా ఉంది, మీరు బేరం చేస్తే ఇంకా కిందకి తగ్గే అవకాశం ఉంది. సో ఇది వచ్చేసి ఐజా రోడ్, శాంతినగర్, కర్నూలు దగ్గర మనకు ఈ నలభై పొట్టేలు పిల్లలు అనేటివి ఉన్నాయి. సో దీనికి డీవార్మింగ్ చేసేస్తున్నారు, పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నారు, హెచ్ఎస్ఓ ఈటీఓ కూడా వేస్తున్నారు. దీనికి రెండు వ్యాక్సిన్లు వేస్తున్నారు, డీవార్మింగ్ చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని తీసుకుని పోయేసి జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకుంటే స్పీడ్గా గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వ్యాక్సిన్లు వేసేసారు, డీవార్మింగ్ చేశారు, లివర్ టానిక్స్ పెట్టుకున్నారు, అన్ని రకాల కష్టం వాళ్ళు పడి ఉన్నారు. ఇంకా మనం దీనికి సరిగ్గా దానా పెట్టి చేసుకుంటే బరువు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఐజా రోడ్డు, శాంతినగర్, కర్నూలు దగ్గర నలభై పొట్టేలు పిల్లలు, నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. సో పిల్ల వయసు కూడా మీకు కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో ధర వచ్చేసి పద్నాలుగు వేలుగా చెప్పినారండి. ఫార్టీన్ థౌజండ్ రూపీస్ జత, రెండు పిల్లలు వచ్చేసి పద్నాలుగు వేలు బేరం చెప్పినారు. బేరం.